రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు బి.ఆర్.ఎస్ పార్టీని గెలిపించాలని ఎమ్మెల్సీ ఎల్. రమణ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆయన పద్మశాలి నాయకులతో జరిగిన సమావేశానికి Korutla MLA Sanjay Kumar, BRS senior నాయకులు సాంబారి ప్రభాకర్తో కలిసి ఎమ్మెల్సీ రమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రమణ మాట్లాడుతూ మే 13వ తేదీన జరిగే లోక్సభ ఎన్నికల్లో బి.ఆర్.ఎస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీ పాలన వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, సోదరులు ప్రభాకర్ గారు, రాజారాం గారు, గౌరవ పద్మశాలి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మెట్పల్లి పట్టణం, మెట్పల్లి మండలం, ఇబ్రాహీంపట్నం, మల్లాపూర్ సంబంధించినటువంటి పద్మశాలి ముఖ్యులతోని, సంఘ పెద్దలతోని జరిగింది. కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ పద్మశాలి జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఒకసారి మననం చేసుకొని ఉన్నటువంటి సమస్యలు మరి వాటిని ఎమ్మెల్యే గారి దృష్టిలో అదేవిధంగా ఖర్చు పెట్టినటువంటి వాటిని పరిష్కరింపేస్తున్నటువంటి హామీ కూడా జరిగింది. కేసీఆర్ గారు పదే పదే చెప్తున్న అంశం, పద్మశాలీలను రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో అభివృద్ధి విధంగా నేను తోడ్పడినా, రాబోయే కాలంలో కూడా మరింత తోడ్పడతానేటువంటి మాట వరిసిందని ఇద్దరు వివరించినప్పుడు ప్రతి ఒక్కరూ పెద్దలు విద్యాసాగర్రావు గారు 4 సార్లు ఎమ్మెల్యేగా, డాక్టర్ సంజయ్ గారిని ఒకసారి, అదేవిధంగా నన్ను ఒకసారి ఎంపీగా, పెద్దలు కేసీఆర్ గారిని 3 సార్లు ఎంపీగా, అదేవిధంగా కవితమ్మను ఒకసారి ఎంపీ గెలిపించినటువంటి ఈ ప్రాంతం మేమందరం కూడా మొట్టమొదటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళం, తెలంగాణ రాష్ట్రం రావాలనుకున్నటువంటి వాళ్ళం, తెచ్చుకున్న రాష్ట్రాన్ని కేసీఆర్ నేతృత్వం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకున్నటువంటి వాళ్ళం. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి బీడీ కార్మికులు ప్రభుత్వంకి వెళ్ళి ఎలాంటి సహాయం లేనటువంటి వాళ్ళకు మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే బీడీ కార్మికులకు పింఛనిచ్చేటువంటి కార్యక్రమాన్ని వారు శ్రీకారం చుట్టిన కనుక మేము ఎప్పటికి మరవమనేటువంటి మాట ఠేకేదారులు, అందులో ఉండే అనుబంధ కార్మికులకు కూడా ఇచ్చుకోవడంతో పాటు చేనేత పరిశ్రమను, వస్త్ర పరిశ్రమ ప్రోత్సహించడం వల్ల దాదాపు 1,50,000 మంది వారి జీవనోపాధి ఒక భద్రత ఏర్పడ్డది. ఈ మధ్యలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ ఆత్మహత్యల ఆకాంక్షలు ప్రారంభమైన కనుక వాటిని అరికట్టించాలన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒత్తిడి తేవాలన్నా మరి బి.ఆర్.ఎస్ పార్టీ మీకు అండగా ఉంటాయన్నటువంటి మాట సందర్భంగా వారందరూ కలిసి వస్తారని మాట్లాడడం చాలా సంతోషం. ఏదేమైనా కానీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కానీ ఎమ్మెల్యే గారు, కుల పెద్దలు మేము అందరం మీకు అందుబాటులో ఉంటామని చెప్పని తెలియజేస్తాం. ధన్యవాదాలు. 2-3 వాక్యాల్లో అయిపోతుంది.
పెద్దలు ఎమ్మెల్సీ రమణ గారు, ఇక్కడ పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరు నమస్కారం. మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గెలవడము, మళ్ళీ మిమ్మల్ని మీ అందరు ఆశీర్వదించి బాజిరెడ్డి గారికి సపోర్ట్ చేయడానికి నిర్ణయించుకున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి మన కారు గుర్తు మీద ఓటేసి బాజిరెడ్డి గారిని ఆశీర్వదించి.